కరీంనగర్లో జిల్లా మరియు నగర మేర సంఘం ఎన్నికలు ప్రశాంతంగా కొనసాగాయి ఎన్నికల అధికారి మాడిశెట్టి కృష్ణయ్య ఆధ్వర్యంలో ఎన్నికల తంతు కొనసాగగా సంఘం సభ్యులు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు ఎన్నికల్లో జిల్లా మేర సంఘం అధ్యక్షునిగా మాడిశెట్టి భాస్కర్ ప్రధాన కార్యదర్శిగా ఓదేళ్ల మల్లికార్జున్ కోశాధికారిగా కొత్తకొండ లక్ష్మణి ఎన్నికయ్యారు ఇటు నగర మేర సంఘం అధ్యక్షులుగా నోముల రమేష్ ప్రధాన కార్యదర్శిగా ఓదేల రవీందర్ కోశాధికారిగా మాడిశెట్టి రాజులను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు తమపై నమ్మకం కార్యవర్గం కృతజ్ఞతలు తెలిపారు మేర ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని స్పష్టం చేశారు ఈరోజు ఎన్నికలలో శ్రీ మాడిశెట్టి భాస్కర్ గారు జిల్లా అధ్యక్షుడిగా ఎన్నిక కాబడినారు మరియు పట్టణ శాఖ అధ్యక్షుడుగా నోముల రమేష్ గారు ఎన్నిక కాబడినారు మరియు జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఓదెల మల్లికార్జున గారు ప్రధాన కార్యదర్శిగా ఎన్నిక కాబడ్డాడు మరియు పట్టణ శాఖ అధ్యక్షులుగా ఓదెల రవి రవికుమార్ రవీందర్ గారు కోశాధికారిగా రాజు మార్శెట్టి రాజు గారు ఎన్నిక కాబడ్డాడు కరీంనగర్ జిల్లా అధ్యక్షునిగా ఎన్నికైనందుకు ఈ శుభ సందర్భంగా అందరికీ కృతజ్ఞతలు మన మేరకుల ప్రజలకు అందుబాటులో ఉంటానని ఎల్లవేళలా వాళ్ళ సహాయ సహకారాలు కూడా నేను తీసుకొని మన మేర సంఘం అభివృద్ధి చేసేందుకు తోడ్పడతానని కోరుకుంటున్నాను మేర సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శిగా నన్ను ఎన్నుకున్నందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను సంఘం అభివృద్ధికి సంఘ సభ్యులతో సంఘ పెద్దలతో అందరితో సహకారంతో ముందుకెళ్తూ డెవలప్ చేయడానికి నా వంతు చేస్తా అని చెప్పి ఈ స్వభావంగా తెలుపుకుంటున్నాను